అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి, Sushrutha Prakruthi vydhyalayam- 79. నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువర్యులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈ రోజు మీకు ఇప్పుడు చూపించిన ఒక సమస్య అండి, ఆయుర్వేద అభిమానులారా, ఏంటంటే జెనెటిక్ ప్రాబ్లంతోనో లేకుంటేనో మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలతోనో లేదంటే వాతావరణం యొక్క పరిమాణంతోనే. ఎందుకంటే ఎప్పుడైతే తల్లి గర్భంలో గంక ఆ బేబీ శిశువు గంక జన్మించిన తర్వాత కొందరి విషయాలు తెలిసి తెలియని పరిజ్ఞానాలు మరియు ఈ రోజున ఉన్న యొక్క స్థితిగతులను బట్టి మనం ఏం చేస్తామంటే ఏమైతుంది ఏం కాదని తల్లిదండ్రులు, తల్లి అనే వ్యక్తి, ఆ యొక్క స్త్రీ తన యొక్క ఆహార నియమాలు పాటించకుండా తన తన యొక్క ఆహారాన్ని తీసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఆ యొక్క శిశువులో ఉన్న యొక్క ఆహార ఆరోగ్యరీత్యా ఏం చేస్తుందంటే రెండే మూడండి, వాతము, కఫం, పిత్తం. ఎప్పుడైతే ఈ వాతంతోని, కఫంతోని, ఈ యొక్క పిత్తంతోని గాక మూడు సమభాగముగా ఉన్నప్పుడు ఆ శరీరము సమతుల్యంగా ఉండి ఎలాంటి యొక్క అనారోగ్యానికి రీతి కాదు. కానీ ఇవి పాటించకుండా తమ తమ యొక్క ఆహార నిబంధనలకు ఆ యొక్క శిశువుకు పాలు సక్రమంగా ఉండాలన్న ఉద్దేశంతో కొన్ని యొక్క ఆహార నియమాలు లేకుండా చేస్తారు. ఆ సమయంలో ఉన్నప్పుడు ఆ యొక్క శిశువుకు జరగవలసిన పరిణామాలు ఏంటంటే ఏ ఊపిరితిత్తులకు ఎంతో ఒక శాతము నిమ్ములాగా వచ్చి గురికొస్తుంది. మరియు ఆ ఒక్క శిశువులో ఉన్న యొక్క జీర్ణ వ్యవస్థలు అనేది కొంచెం ఉబ్బరంలాగా వచ్చి ఎప్పటికీ గ్యాస్ ఫామ్ లాగా అవుతుంటది. తర్వాత మన యొక్క జీర్ణ వ్యవస్థ నుంచి అంటే దాదాపుగా నోటి నుంచి మొదలుకుంటే అన్నవాహిక, చిన్న పేగు, జీర్ణ వ్యవస్థ వరకు అక్కడ ఏమైందంటే ఎప్పుడైతే మన మలం కనుక విసర్జించబడుతుందో అప్పుడు ఆ మలం మార్గంలో ఆ దగ్గర సమీపంలో ఎరుపులాగా చెడుతుందండి. ఇప్పుడు చిన్న చంటి పిల్లలకు వచ్చే సమస్య అది. దీన్ని తిమ్మి అని ఎన్నో విభాగాలు అనుకొని సాధ్యమైనంత వరకు యాంటీబయాటిక్స్ డ్రాప్స్ కానీ, సిరప్స్ కానీ, చివరికి ఐవి ద్వారా కానీ, ఐఎం ద్వారా కానీ యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ఇచ్చే వరకు ఉంటుంది. కానీ మన యొక్క ఆహార నిబంధనలు కనుక పాటించుకుని మన యొక్క ప్రకృతిలో ఇచ్చిన యొక్క మొక్కలు కనుక మనం కనుక దాన్ని ఒడి చేసుకుంటే అలాంటి తిమ్మి లాంటి చిన్నపిల్లలు కానీ, గురక కానీ, ఏ సమస్య ఉన్నా పటాపంచలు చేయొచ్చు. అలాంటి వారికి మీ ఇలా చాలా ప్రవేశపెట్టినాం. ఎలా ప్రవేశపెట్టినాం ఏందో ఒకసారి మీకు చూపిస్తాం. ఈ చంటి పిల్లల సమస్యలు ఇలాంటి ఒకటి ఈ యొక్క సమాజంలో అందరూ ఉపయోగించుకోవాలనే ఒక సదుద్దేశంతోనే మీ ఇలాంటి పిల్లలకు ఎంతో మందికి ప్రవేశపెట్టి ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. చూడండి. ఏందమ్మా?
తిమ్మయింది నా బిడ్డకు.
మీ మనవరాలుకా?
మనవరాలు తిమ్మ.
అంతేనా? ఈమెనా?
ఆమె, ఆమె.
ఓకే. తిమ్మంటే మరి ఎక్కడ? అంతేనా? ఆహా, గట్టిగా ఇది చూడండి. ఇగో ఇది చంటి పిల్లలకు వచ్చేది ఏంటంటే, ఇగో ఇక్కడండి. ఎప్పుడైతే మలము కనుక ఆటోమేటిక్గా చేసి మీకు మోషన్స్ పోయే మార్గంలో ఇక్కడ ఈ యొక్క మోషన్స్ మార్గంలో మొత్తం ఎర్రగా తిమ్మిలాగా ఎర్రగా అవుతుంది అనమాట. అంతేనా? అది నేను అప్పుడు చెప్పినప్పుడు నేను చేసినావా మరి?
చేశా.
గట్టిగా అటు చూసి చెప్పు.
చేశా.
చేసినావా? మీ చెట్టు ఒక ఏం లేదండి, మేడి చెట్టు. ఆ మేడి చెట్టు పాలు కనుక ఒక్క రెండు మూడు చుక్కలే ఎప్పుడైతే తల్లి యొక్క మన ఉగ్గుగిన్నెలాగా చేసుకొని ఆ తల్లి యొక్క పాలల్లో మన యొక్క మేడి పాలు కనుక మూడు లేక రెండు చుక్కలు కనుక ఉదయం సాయంత్రం చేస్తే ఈ ఉన్న తిమ్మి సమస్య ఖచ్చితంగా తక్కువ అవుతుంది. మేము ఎలా చేసినా ఒకసారి చూపించి చూడండి మీరు. ఇది ఇట్నే పోసినావా? చూడు, చూడండి, ఇగో ఈ విధంగా చేసిందట. మేము చెప్తే ఒక ఫోన్ కాల్ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళో లేక వాళ్ళ యొక్క భర్త ఈ యొక్క చెంచాలో గింత చుక్కలాగా తీసుకొచ్చి రెండు చుక్కలు మూడు చుక్కలు ఎక్కువ వద్దండి, అది చేసుకొని అంతేకాకుండా ఈ యొక్క పాలు ఉన్నా కానీ ఒక చుక్క తీసి చూడండి, ఇగో ఇలా తీసి ఇగో ఈ విధంగా కూడా పెట్టొచ్చు. నుదుటినన్నా జుట్టునన్నా ఈ విధంగా కూడా పెట్టొచ్చు. ఇది పూర్వకాలం వైద్యం అంటారు దీన్ని. అది నే ఇదే విధంగా పాలు తీసి నీ యొక్క పాలలో కలిపి తాపిస్తున్నావా? అది అండి, చూసిండ్రా? దాంతో పాటు నువ్వు ఎలాంటి నీసు లాంటి తింటున్నావా? వచ్చి చూడండి, బాగా గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ మేడి పాలు కానీ ఏదైనా కానీ ఈ యొక్క పిల్లలు కనుక చిన్నపిల్లలు ఉన్నప్పుడు తల్లి ఏం చేయాలంటే ఎక్కువ ఎక్కువ శాతం మాంసాహారి కాకుండా శాకాహారిలాగా చేసుకుంటేనే ఖచ్చితంగా ఎలాంటి ఒక నిమ్ము కానీ గురుకు కానీ ఒక ఏది మన ఇక్కడ మోషన్ కాడ అల్సర్ లాగా పుండు చెడ్డ కానీ ఖచ్చితంగా తక్కువ అవుతుంది. ఇక్కడ చేయవలసింది ఏంటంటే అందరూ ఎన్నో యాంటీబయాటిక్స్, సిరప్స్, ఆ డ్రాప్స్ ఇస్తారు, ఇంజెక్షన్స్ ఇస్తారు. ఎక్కడ చేసినా కానీ తగ్గదు. ఈ చిన్న చిట్కా మేడి చెట్టు ఒక ఒక్క చుక్కతోనే పిల్లలకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మేడి చెట్టుతోనే పిల్లల యొక్క సంజీవని మందులాగా పనిచేస్తుందని ఆశిస్తూ దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.